Hi friends, Telugu ప్రేక్షకులందరికీ సుపరిచితుడైన తమిళ హీరో కార్తీ, అదేనండి హీరో సూర్య తమ్ముడు కార్తీ, చాలా చక్కగా తెలుగులో మాట్లాడే కార్తీ అనవసరమైనటువంటి ఒక వివాదంలో దాదాపు ఇరుక్కోబోయి మళ్ళీ బయటికి వచ్చేశాడు. ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి కాబట్టి కార్తీ వివాదం లోపలికి లోతుల లోపలికి వెళ్లకుండా బయటికి వచ్చేసాడు. అది ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన విషయం. కార్తీ ఏమన్నా తిరుమల లడ్డు గురించి తప్పు మాట్లాడా? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సీరియస్ అయ్యారు? తర్వాత కార్తీ ఏమన్నాడు? మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా కార్తీకి సమాధానమిస్తూ చాలా హుందాగా ఆ విషయాన్ని ఎలా ముగించారు? ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తిరుమల లడ్డూకు సంబంధించి ఎంత పెద్ద వివాదం చెలరేగిందో మనందరికీ తెలిసిందే. హిందువులందరూ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడో ఉన్నటువంటి హిందువులందరూ బాధపడుతున్నటువంటి అంశం మనందరికీ తెలిసిందే. తిరిగి లడ్డు యొక్క పవిత్రతను పునరుద్ధరించాలి అని చెప్పి హిందువులందరూ భగవంతుడిని ప్రార్థించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది. అంతేకాకుండా ఎవరెవరైతే ఆ లడ్డు వివాదం వెనక ఉన్నారో వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు పడాలి అని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఇటువంటి సమయంలో తిరుమల లడ్డూకు సంబంధించి అర్బన్ నక్సల్స్ కొన్ని వ్యాఖ్యలు చేస్తుంటే ప్రకాష్ రాజ్ లాంటి అర్బన్ నక్సల్స్ కార్తీ అనవసరంగా ఒక వివాదంలోకి ఇరుక్కోబోయాడు. కార్తీ, అరవింద్ స్వామి వీళ్ళిద్దరూ అండి యాక్ట్ చేసినటువంటి ఒక సినిమా సత్యం సుందరం అనే సినిమా సెప్టెంబర్ 28వ తేదీన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఆ సందర్భంగా సోమవారం హైదరాబాద్లో ఒక కార్యక్రమం జరిగింది. అందులో కార్తీ పాల్గొన్నాడు. అక్కడ ఉన్నటువంటి యాంకర్ లడ్డు కావాలా నాయనా అని చెప్పి అడిగింది. అని అడిగితే వెంటనే లడ్డు గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, సున్నితమైన అంశం అని చెప్పి కార్తీ ఆయన కొంచెం సరదాగానే లైటర్ వెయిన్లో సమాధానం ఇవ్వడం మనం గమనించవచ్చు. అయితే కార్తీ చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అయ్యాయి. అంటే లడ్డూ గురించి ఇప్పుడు మనం మాట్లాడకూడదు, సున్నితమైన అంశం అని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యల్ని చూశారు అనే విషయం మనకు అర్థమైపోయింది. విజయవాడ దుర్గమ్మవారి దేవాలయానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వచ్చిన విలేకరులతో మాట్లాడారు. అందులో పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గురించి మాట్లాడారు. ఆచితూచి మాట్లాడాలి ప్రకాష్ రాజ్ ఇలాంటి విషయాల గురించి అని చెప్పారు, హితవు చెప్పారు. అలాగే కార్తీకి సంబంధించినటువంటిది కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏమనంటే ఈ అంశంపై మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేకపోతే మౌనంగా కూర్చోండి. మీ మీ సోషల్ మీడియాల ద్వారా అపహాస్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ప్రజలు క్షమించరు. ఇది చాలా చాలా బాధ కలిగించే అంశము. లడ్డూపై జోకులేస్తున్నారు, నిన్న జరిగిన ఒక సినిమా ఫంక్షన్లో కూడా లడ్డూ సున్నితమైన అంశం అంటూ ఏంటో మాట్లాడారు. అలా అనొద్దు, నటీనటులను నేను చాలా గౌరవిస్తాను, మీరు ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని ప్రతి మాట మాట్లాడండి. అలాగే ప్రకాష్ రాజ్, నేను నిన్ను చాలా గౌరవిస్తాను, ఇటువంటి విషయాలు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి అని చెప్పి పవన్ కళ్యాణ్ కాస్త హెచ్చరిస్తున్నట్టుగానే మాట్లాడారు, కాస్త స్ట్రాంగ్గానే మాట్లాడారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ఒక ప్రకాష్ రాజే కాదు, సెక్యులరిజం పేరుతో మాట్లాడే ప్రతి ఒక్కరూ ఆలోచించి మాట్లాడాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే డైరెక్ట్గా కార్తీ అన్నటువంటి వాక్యాన్ని పవన్ కళ్యాణ్ గారు రిపీట్ చేయడం, లడ్డూ చాలా సున్నితమైన అంశము ఇట్లా మాట్లాడారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రిపీట్ చేయడంతో ఇమ్మీడియట్గా కార్తీ ఆయన అలర్ట్ అయ్యారు. కార్తీకి ఆయనకు సంబంధించిన వాళ్ళు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా వ్యాఖ్యలు చేశారు, అసహనం వ్యక్తం చేశారు అని చెప్పి. వెంటనే కార్తీ అండి తన ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు, అంటే ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. ఏమని పెట్టారంటే, కార్తీ, మన సాంప్రదాయాలను నేను గౌరవిస్తాను, నేను కూడా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుడిని, నేను ఉద్దేశపూర్వకంగా అసలు అలా అనలేదు. అక్కడ యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానమిస్తూ ఒక సమాధానం చెప్పాల్సి వచ్చింది తప్ప ఎటువంటి తప్పుడు ఉద్దేశ్యం కానీ, కించపరచాలన్న ఉద్దేశ్యం కానీ, ఏదో కామెడీ చేయాలన్న ఉద్దేశ్యం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు లేవు అని చెప్పి కార్తీ అది చెప్తూ, ఒకవేళ నేను చేసినటువంటి ఆ వ్యాఖ్య వల్ల ఎవరైనా సరే బాధపడి ఉంటే నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను అని కూడా హీరో కార్తీ చాలా చక్కగా స్పందించాడండి, చాలా డిగ్నిఫైడ్గా స్పందించాడు. సో ఈ హుందాతనము, ఈ ఇంగిత జ్ఞానం కావాలి. మరి ఇంత హుందాగా స్పందించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా, అందుకే సమాధానం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఏమని అంటే, కార్తీ, ఈరోజు మీరు స్పందించిన తీరు చాలా సంతోషంగా ఉంది. మన సంప్రదాయాల పట్ల మీరు చూపే గౌరవానికి నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. పవిత్ర క్షేత్రమైన తిరుపతి, తిరుమల లడ్డు మహాప్రసాదం కోట్లాది మంది భక్తుల మనోభావాలతోనూ భావోద్వేగాలతోనూ ముడిపడి ఉన్న అంశం. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. అందుకే ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అంతే తప్ప దీని వెనక మరే ఉద్దేశం లేదు. ఉద్దేశపూర్వకంగా మీరు మాట్లాడలేదని, అది అనుకోకుండా జరిగిందని నేను అర్థం చేసుకున్నాను. మనం ఎక్కువగా ఆరాధించే మన సంస్కృతి, ఆధ్యాత్మిక విలువల పట్ల గౌరవ మర్యాదలు చూపడం ప్రజా జీవితంలో గడిపే మనలాంటి వాళ్ళందరి బాధ్యత. సినిమా ద్వారా విలువలు పెంచేందుకు మరింత కృషి చేద్దాం. సినిమా పట్ల మీరు చూపే నిబద్ధత, ప్రతిభకు నా అభిమానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. సూర్య గారు, జ్యోతిక గారు వారందరితో సహా సత్యం సుందరం చిత్ర బృందానికి నా శుభాకాంక్షలు. ఇలాంటి జనరంజకమైన సినిమాలు మరిన్ని మీరు తీయాలి అని, మీరు తీస్తున్నటువంటి ఆ సత్యం సుందరం సినిమా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తన ట్విట్టర్ వేదికగా సమాధానం ఇచ్చారు. దీనిపై మళ్ళీ కార్తీ స్పందించి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పారు. సో ఇప్పుడు అర్థమైందండి, అంటే ఒక అంశము ఎట్నుంచి ఎటు ఎట్నుంచి ఎటు ఎట్నుంచి ఎటు వెళ్ళిందో ట్విట్టర్ వేదికగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ మీడియా వేదికగా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. సో ఇక్కడ అంశం ఏంటంటే అండి, తిరుమల లడ్డూకు సంబంధించి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి, మనసులు గాయపడ్డాయి కాబట్టి ఇటువంటి అంశాల మీద ఆచితూచి స్పందించడం, అనవసరమైన వ్యాఖ్యలు, చెత్త కామెడీలు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండడం అనేది చాలా చాలా అవసరం. నిజానికి పవన్ కళ్యాణ్ గారు కనుక ఈ వార్నింగ్ కనుక ఇవ్వకపోయి ఉంటే కార్తీకి సంబంధించి, నిజానికి కార్తీ అంటే ఆయన ఏదో నేరం చేయాలని, ఏదో కావాలని గిల్లాలని, ఏదో కెలుక్కోవాలని చెప్పి అటువంటి ఉద్దేశ్యంతో వ్యాఖ్యలు చేశాడు అని అయితే నాకు అనిపించడం లేదు. నిజంగా అటువంటి ఉద్దేశ్యంతో వ్యాఖ్యలు చేసే వ్యక్తి అయితే క్షమాపణలు చెప్పడు. ప్రకాష్ రాజ్ అంటారా, నిస్సందేహంగా ఉద్దేశ్యపూర్వకంగా దురుద్దేశ్యపూర్వకంగా గిల్లుతూ ట్వీట్ పెట్టాడు ప్రకాష్ రాజ్. అర్బన్ నక్సల్స్ ఏ రకంగా అయితే ఆలోచిస్తారో ప్రకాష్ రాజ్ కూడా is part of urban Naxals కాబట్టి ఆ కోణంలో ఆయన ఆలోచించాడు. బట్ కార్తీ అలా ఆలోచించలేదు. కార్తీ మంచి మనసున్న వ్యక్తి, చక్కటి హృదయంతోనే స్పందించాడు, ఇంగిత జ్ఞానంతో స్పందించాడు, హుందాగా స్పందించాడు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ వార్నింగ్ ఇవ్వడము, ఈ చర్చ జరగడము ఎందుకు మంచిదంటే, ఈ జబర్దస్త్ బ్యాచ్లు, ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ రకరకాల వస్తున్నాయి కదండి, అందులో కూడా కమెడియన్స్ రకరకాల కామెడీలు చేయడం, సరదాలు చేయడం అని మీరు అందరూ చూస్తూనే ఉంటారు. అందులో ఒక్కొక్కసారి లేటెస్ట్ జరుగుతున్నటువంటి అంశాల మీద రకరకాల పాయింట్స్ తీసుకొచ్చి కూడా జోకులు వేయడం ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. సో ఈ తిరుమల లడ్డూకు సంబంధించి కూడా ఏమన్నా పిచ్చి పిచ్చి జోకులు వేస్తూ ఏమైనా చేసే అవకాశం ఉంది ఎవరైనా, ఒకరు కాకపోతే ఒకరు. ఇట్లా వీళ్ళందరికీ కూడా అండి ఒక హెచ్చరిక లాంటిది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. నిజానికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అన్నది అంతకుముందు కంటే కూడా ఇప్పుడు కాస్త స్ట్రాంగ్గా ఉంది. హిందూ ధర్మం పట్ల, భారతీయ సనాతన ధర్మం పట్ల పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు సర్వదా అండి అభినందనలు అందుకునే విధంగా, చప్పట్లు అందుకునే విధంగా ఉంది. ఒక అద్భుతమైన నిర్మాణానికి పునాది లాగానే అది కనిపిస్తోంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, పవర్ ఉంది. సో డెఫినెట్గా ఏమైనా సరే అంతకుముందు రథం కాలిపోయినప్పుడు ఏం జరిగిందో, రాముల వారి విగ్రహం యొక్క తలను తొలగించే పనులు కొంతమంది చేయడము, ఆ టైంలో ఏం జరిగిందో మనందరం ఎంత బాధపడ్డామో, కనకదుర్గమ్మ వారి రథానికి సంబంధించి 3 వెండి సింహాలు మాయమైనటువంటి సంఘటన, ఇట్లా చాలా చాలా సంఘటనలు మనం వింటూ వచ్చాం. అటువంటి సంఘటనలన్నింటికీ ఒక తీవ్రమైన స్వరంతో ఒక హెచ్చరిక పంపినట్టు అయ్యింది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి విధానము, ఆ తీరు. కేవలం పవన్ కళ్యాణ్ గారు కాదండి, అందరూ స్పందించాలి. రామతీర్థం సంఘటన జరిగినప్పుడు కూడా మేము చెప్పింది అదే. కేవలం ఏవో అక్కడో హిందూ సంఘం ఉందండి, ఇక్కడో హిందూ సంఘం ఉందో, 4-5 హిందూ సంఘాలు స్పందించాయి, ఇట్లా కాదు. ఆ ఊళ్ళో ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళు స్పందించాలి. ఎవరిని కొట్టమని చెప్పట్లేదు, ఎవరి మీద దాడులు అఘాయిత్యాలు చేయమని చెప్పట్లా, స్పందించాలి. ఆ ఊళ్ళో ఉన్నటువంటి హిందువులందరూ కనుక వచ్చి అక్కడ ఐకమత్యంతో కూర్చొని గర్జించగలిగితే డెఫినెట్గా అండి భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులన్నింటికీ ఒక గంభీరమైన స్వరంతో, సింహ గర్జనతో సమాధానం ఇచ్చినట్టు అవుతుంది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని చెప్పి ఒక కవి అన్నట్టు, వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి ఏదో చెయ్యాలి కాదు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో ముందుగా వాళ్ళు స్పందించాలి. ఆ తర్వాత పక్క ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు స్పందించాలి. ఏ ఊళ్ళో సమస్య వచ్చినా సరే భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి, అప్పుడు ఒక జవాబుదారీతనం అనేది పాలకులలో కూడా ఖచ్చితంగా ఉంటుంది, ఉండి తీరాలి కదా. ప్రజలలో ఐకమత్యం ఉంది, స్పందన ఉంది, భావోద్వేగాలతో స్పందిస్తున్నారు అన్న విషయం అర్థమైందంటే పాలకులు కూడా అందరూ చాలా జాగ్రత్తగానే ఉంటారు. ఆ పాలకులు ఈ పాలకులు అని కాదు, ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉంటారు. ఇక తిరుమల లడ్డూకు సంబంధించండి సిట్ ఏర్పాటు అయ్యింది, చూద్దాం ఏం జరుగుతుందో. అయితే సిట్ ఏర్పాటు పట్ల ప్రతిపక్ష వైసీపీ పార్టీ ఏమో తమ అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేస్తోంది. సిట్ చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నదే కదా, ఎలా కావాలంటే వాళ్ళు అలా అవుట్పుట్ ఇస్తారు, అలా కాదు సిబిఐకి ఇవ్వాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలి, ఇట్లా రకరకాలుగా ప్రతిపక్ష పార్టీలోని వాళ్ళు అనడము, అలాగే తటస్థంగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అనడం, అది కూడా మనం గమనించవచ్చు. అయితే అంటే కేవలం ఇది తిరుమల లడ్డూకు సంబంధించి మాత్రమే కాదు, మొత్తం అన్ని దేవాలయాలలో, ప్రతి దేవాలయంలో అండి, అంటే ప్రభుత్వ హస్తాలలో ఉన్నటువంటి దేవాలయాలు ఏమేమి ఉన్నాయో, అంటే దేవాదాయ ధర్మదాయ శాఖ చేతుల్లో ఉన్నటువంటి దేవాలయాలు ఏమేమి ఉన్నాయో ఆ దేవాలయాలన్నింటిలో కూడా కేవలం నెయ్యే కాదు, ఇతర సామాగ్రి కూడా, వాటన్నింటి క్వాలిటీ ఎలా ఉంది, ఆ నాణ్యత మొత్తం ఒకసారి చెక్ చేయించి ఏమైనా సమస్యలుంటే వాటిని సాల్వ్ చేస్తూ ప్రస్తుత ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే టీటీడీ లాంటి అద్భుతమైన వ్యవస్థ, చాలా గొప్ప వ్యవస్థ తిరుమల తిరుపతి దేవస్థానం, అటువంటి వ్యవస్థలోనే ఇంత పెద్ద పెద్ద తప్పులు జరిగినప్పుడు చిన్న చిన్న దేవాలయాలలో ఇంకా ఎటువంటి తప్పులు జరగడానికి ఆస్కారం ఉంది అన్నటువంటి భయాందోళనలు హిందువులలో అక్కడక్కడ మనకు వినిపిస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే మనకు కూడా కామెంట్ సెక్షన్లో రాశారు, ఒక తిరుమలలో తప్ప మేము చిన్న చిన్న దేవాలయాలలో ప్రసాదాలు కొనడము ఎప్పుడో మానేశాము అని చెప్పి కొంతమంది స్పందించారు. చాలా ఆశ్చర్యకరంగా అనిపించినప్పటికీ అది సమాజంలో కనిపిస్తున్నటువంటి నిజం. సో మొత్తం అండి అన్ని దేవాలయాల మీద కూడా శ్రద్ధ పెట్టి, దృష్టి పెట్టి, ఒక యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ ఏ ఏ పదార్థాలు ఉపయోగిస్తున్నారు, అక్కడ ఉండే దైవ స్వరూపాలకు పెట్టేటటువంటి నైవేద్యంలో అన్నది ఒక్కసారి చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ అది విషయం. ధన్యవాదాలు. ఇక తగ్గు.